నిజంగానే ఇది this is a very special program with a special touch, because ఇప్పుడు స్టూడియోలో ఉన్న ఈ guest, he belongs to a family of voice kings. వాళ్ళ వాయిసే ఈ సినిమా ఇండస్ట్రీకి దాదాపుగా 4, 5, 6 దశాబ్దాలుగా ఆ గాత్రమే ఈ చిత్ర పరిశ్రమకి ప్రాణమై ఎన్నో సినిమాలకు విజయానికి కారణమై ఈ రోజు వరకు కూడా ఆ వాయిస్లు మొత్తం ఏ సినిమా చూసినా ఆ వాయిస్ వినిపిస్తుంది, ఏ సినిమా చూసినా ఆ వాయిస్ని ధరించి ఆ పాత్రధారి కనిపిస్తాడు. ఆ గెస్ట్ ఎవరో కాదు, ఆ స్పెషల్ గెస్ట్ Ayyappa Sharma, ఓ మహానుభావుడు, మంచి నటుడు, గొప్ప నటుడు, సీనియర్ నటుడు పిజే శర్మ గారు అబ్బాయి. వాళ్ళ పెద్ద బ్రదర్ సాయి కుమార్ నేను చెప్పనక్కర్లేదు. రెండో అబ్బాయి రవి, వెరీ ఫేమస్, వదల బొమ్మాలి వాళ్ళ బ్రదర్ అయ్యప్ప శర్మ. ఈ మధ్యన ఆయన చాలా గొప్ప సినిమాల్లో యాక్ట్ చేశారు. kgf 2లో యాక్ట్ చేశారు అండ్ kgfలో చేశారు. తర్వాత ఇప్పుడు మెగాస్టార్ chiranjeevi తో viswambara, అటు సూపర్ స్టార్ రజనీకాంత్తో coolie సినిమాలో రెండు బ్రహ్మాండమైన క్యారెక్టర్లు చేస్తూ తనకున్న బిజీ షెడ్యూల్స్ మధ్య మన హిట్ టీవీ తాలూకా ఆఫర్ని మన్నించి మన స్టూడియోకి వచ్చినందుకు ఆయనకు మీ అందరి తరఫున thanks చెప్తూ I'm welcoming him to my special touch program. Welcome Ayyappa Sharma గారు, welcome.
Thank you, thank you, thank you, thank you very much Nagendra garu.
<laughs> చాలా అంటే కొంతమందిని కలిసినప్పుడు ఓకే, ఎవరిని కలిసినా ఆ ఇంట్రెస్ట్ వాళ్ళ పర్సనాలిటీ మీద వాళ్ళ కెరీర్ మీద మాకు ఉంటాయి జర్నలిస్టులుగా. కానీ మీ వరకు వస్తే కనుక మీరు మిమ్మల్ని చూస్తే ఆ వెనకాతల వేల గొంతులు మోగుతుంటాయి.
<laughs> అవును,
<laughs> ఓ పక్కన మీ ఫాదర్ పిజే శర్మ గారు, తర్వాత సాయి కుమార్, తర్వాత రవి, తర్వాత మీరు.
ప్లస్
It's a great journey మీకు సినిమా ఇండస్ట్రీలో కదా.
ఎస్, డెఫినెట్లీ. ఎందుకంటే నాన్నగారు నా ఇండస్ట్రీ నమ్మి, కళామ తల్లిని నమ్మి, ఆ రోజుల్లో ఏమీ సపోర్టు లేకుండా అక్కడి నుంచి విజయనగరం నుంచి బయలుదేరి, అంటే విజయనగరం అంటే మన ఊరే.
మనూరే, I also belong to the same place.
yes, okay, వీధి కూడా మందే.
Okay, వీధి.
ఓకే, వీధి కూడా మందే. సో అక్కడి నుంచి బయలుదేరి ఆయన ఒక ఇండివిజువల్గా ఒక డిసిషన్ తీసుకొని వచ్చి ఇండస్ట్రీలోకి వచ్చి ఆయనకంటూ ఒక ఆయన చేసింది ఓ అని కాకపోయినా బట్ ఆయన పరిధిలో ఆయన చేసిన వరకు ఆ డిసిప్లిన్.
బట్ అలాగ కమిట్ అయ్యి మీ ఇండస్ట్రీకి, సినిమాకి మీరు అన్నట్టుగా ఆయన చేసిన గొప్ప పాత్రలు కాకపోవచ్చు, లేకపోతే ఇంకా గ్రేటెస్ట్ క్యారెక్టర్స్ రంగారావులాగా వాళ్ళ చేయకపోవచ్చు, కానీ బట్ చాలా స్టడ్ ఫాస్ట్గా ఈ ఇండస్ట్రీకి, సినిమా మీడియంకి కమిట్ అయ్యి.
ఎస్, అంటే బేసిక్లీ మీరు మనం ఇందాక మాట్లాడుకున్నప్పుడు అనుకున్నట్టే ఒక ప్యాషనేటెడ్ మ్యాన్. ఆయన వచ్చినప్పుడు ఏంటంటే సినిమా ఆ గాత్రం, ఎందుకంటే స్టేజ్ బేసిక్లీ మన విజయనగరం అంటే మనకి కళాకారులు, మీకు తెలుసు, ఒక సంఘమే సపరేట్గా ఉంటుంది విజయనగరంలో.
అవును, అంతేగా. అవును
సో అక్కడి నుంచి ఆయనకు ఆ ఇంట్రెస్ట్ రావడం, ఆయన స్టేజ్ మీద చూసి కొంతమంది ఫ్రెండ్స్ వాళ్ళు చెప్తే అక్కడి నుంచి విజయనగరం నుంచి బయలుదేరి ఇక్కడ చేయడం, చెన్నై, అప్పుడు చెన్నై కదా మన ఇండస్ట్రీ అంతా చెన్నైలో ఉండేది.
అవును,
చెన్నై రావడం, అక్కడ మద్రాస్, కరెక్ట్, మద్రాస్, చెన్నపట్నం, మద్రాసుకి వచ్చేసి ఇంకా అక్కడి నుంచి ఏంటంటే నేను విన్నవి ఇవన్నీ, ఇక్కడ పనగల్ పార్క్ అని ఒక ప్లేస్లో అక్కడే ఆయన స్టే చేయడం రాత్రులు, ఎక్కడ రూమ్ కూడా లేకుండా అక్కడే ఏదో మోటార్ రూమ్ ఉంటే అక్కడే స్నానం చేసుకుని ఆ జత బట్టలు అక్కడ ఆరేసుకుని అక్కడి నుంచి వేట.
చెన్నై కూడా కాదు, మెడ్రాస్. అవును.
ఇంకెక్కడి నుంచి ఏంటంటే ప్రతి ఆఫీస్ నడవడం, తిరగడం.
అవును.
దానివల్ల వాయిస్ కూడా ఉండడం వల్ల ఏమైందంటే అలాగే డబ్బింగ్స్ కూడా ఆయనకి బాగా డబ్బింగ్ ప్రక్రియ బాగా అప్పటి నుంచి.
అంటే ఆయనకు ఒక స్పెషల్ ఇమేజ్ వచ్చింది ఆ గొంతు వల్ల, ఆ డిక్షన్ వల్ల, ఆ ఫినెటిక్స్ అంటారే ఉచ్చారణ అద్భుతంగా
ఎస్, అవును, ఎస్, అవును, బాగా అవును. ఎందుకంటే బేసికలీ వాయిస్ కల్చర్ చాలా ఆయన హ్యూజ్ హెవీ వాయిస్ అయింది.
మంచి కల్చర్.
దాంతోపాటు మీరు చెప్పినట్టు ఆ డిక్షను, ఆ చదువు, because of Telugu మీద ఉండే కమాండ్, వాటి వల్ల రెగ్యులర్గా ఆయనకంటూ కొన్ని పాత్రలు ఉండేవి.
ఎస్,
ఎందుకంటే ఆ రోజుల్లో జడ్జిమెంట్ చెప్పాలన్నా, మనకి ఒక లాయర్గా వాదించాలన్నా, సో ఇలాగ ఇంపార్టెన్స్ ఉండేవన్నీ ఆయనే ఎక్కువ మ్యాక్సిమం చేసి ఉంటారు.
అవును
మీరు చూసిన సినిమాలు చూస్తే ఎక్కువ జడ్జిలు, లాయర్లు, లేకపోతే ఒక ఇంపార్టెంట్ డాక్టర్ కానీ, ఏదైనా ఒక పోలీస్ ఆఫీసర్స్ చాలా చేశారు ఆయన.
అవును అవును అవును. లేకపోతే ఇంపార్టెంట్ పోలీస్ ఆఫీసర్స్.
సో అలాగేంటంటే he was very అలాగే అలానే కాదు, కొన్ని కొన్ని సినిమా ఎర్రమల్లెలు దీంట్లో అంటే కొంచెం లెంత్ వేషాలు వేశారు.
అవును,
కానీ నాకెందుకో నా my feeling ఈ జర్నీలో నేను సినిమా ఇండస్ట్రీలో ఉండి నేను ఇవాళ ఇంత పొజిషన్స్, ఇలాంటి పొజిషన్ అన్ని చూస్తున్నప్పుడు డెఫినెట్గా అనిపించింది ఏంటంటే ఆయన పాపం ఆయన what he was, he didn't get that, yeah, he didn't deserve what he was అన్నది ఒక డబ్బింగ్ లో బాగా చేశారు ఆయన.
deserved. ఆయన డిజర్వింగ్ ప్లేస్ ఆయనకి రాలి.
ఎందుకంటే he dub for almost all super stars బాగా, అంటే what ever ఆ రోజు నుండి స్టార్స్ పెద్ద పెద్ద హీరోలకి మ్యాక్సిమం నాన్నగారు చెప్పారు.
అవును
80-85 సినిమాలు చెప్పారు నడిగర్ తిలగం శివాజీ గణేశన్ గారికి.
అవును
అవును, అప్ టు నరసింహ వరకు నాన్నగారు చెప్పారు కదా.
అవును,
నరసింహ వరకు గణేశన్ గారికి ఆయన చెప్పారు, శివాజీ గారికి, అలాగే ఎంజిఆర్కి చెప్పారు.
శివాజీ గారు.
తర్వాత కొంతకాలం అంటే సాయి టేక్ ఓవర్ చేసుకునే టైం వరకు రజనీకాంత్ గారు కూడా నాన్నగారు చెప్పారు.
అవునా?
రాజ్ కుమార్ గారికి, రాజ్ కుమార్ అయితే సూపర్ హిట్స్ ఉన్నాయి. లైక్ తెలుగులో 1 year ఆడిన సినిమాలు కూడా ఉన్నాయి, బబ్బురు వాహన, మావీర మయూర, ఇలాంటివన్నీ అక్కడ పెద్ద హిట్లు, ఇక్కడ తెలుగులో కూడా పెద్ద హిట్లు అయిన సినిమాలు ఇవన్నీ. సో వాటన్నిటికీ ఆయనే డబ్బింగ్ చెప్పడం. ఆ రోజులు ఈ ట్రాక్ సిస్టమ్లు ఇలా ఇండివిజువల్గా వెళ్ళి చెప్పుకొని రావడాలు డబ్బింగ్ లేవు, మీకు తెలుసు.
అవును,
ఒక డబ్బింగ్ థియేటర్, ఒక డబ్బింగ్ స్టార్ట్ అవుతే ఎంతమంది ఉన్నారు అంతమంది అక్కడ ఉండాలి,
అక్కడ ఆర్టిస్టులు అందరూ మైక్ దగ్గర ఉండాలి.
అందరూ కూర్చోవాలి, అందరూ అక్కడ ఉండాలి. అదో it will take about 10 days. ఎందుకంటే బాగా ఆ రోజుల్లో డైలాగ్ సినిమాలు మీకు తెలుసు, డైలాగులు బాగా పెద్ద పెద్ద లెంత్ డైలాగులు.
అవును, పెద్ద పెద్ద డైలాగులు, లెంత్ లెంత్ డైలాగ్స్ అండి.
అప్పుడు లూప్ సిస్టమ్ ఉండేది, ఈ కంప్యూటరైజ్ కూడా కాదు.
అవును
సో లూప్ సిస్టమ్ ఏంటంటే దర్బార్ ఉంది, ఒక 10 మంది మాట్లాడితే ఎక్కడ కటింగ్ పాయింట్ దొరుకుతుంది అక్కడే కట్ చేయగలరు ఎడిటర్.
అవును.
అది మొత్తం ఒక లూప్ అవుతుంది అనమాట. 2 మైకులు ఉండేవి పాపం, అలాగే ఫ్యాన్లు ఉండేవి కావు. ఇప్పటికీ చూస్తే మీరు చాలా మంది ఓల్డ్ డబ్బింగ్ ఆర్టిస్టులు చూస్తే ఇవాళ ఏసీలో ఉన్నా కూడా నాప్కిన్ వేసుకొస్తారు.
<laughs> ఎగ్జాక్ట్లీ, అవును అవును.
మీరు గమనిస్తే డబ్బింగ్ ఆర్టిస్ట్ ఒక చిన్న సింబల్ ఉంటుంది. అది ఎందుకంటే ఆ రోజులు ఫ్యాన్స్ ఆఫ్ చేసేవారు. పెద్ద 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 గోడౌన్ థియేటర్స్ లా ఉండేవి, హ్యూజ్ థియేటర్స్.
అదే సౌండ్ క్యాచ్ చేస్తుంది. అవును,
బయట కూడా బెల్ కొట్టేవారు, రెడ్ లైట్ వేసేవారు. బయట చెట్ల దగ్గర మాట్లాడడానికి లేదు ఎవరు. సో లోపల డబ్బింగ్ జరిగితే చెట్ల దగ్గర, బయట చెట్ల దగ్గర ప్రొడక్షన్ వాళ్ళు ఆగిపోయేవారు ఎక్కడుంటే అక్కడ. ఆ బెల్లికి వెయిట్ చేసేవారు, టేక్ అయిన తర్వాత మళ్ళీ నడిచేవారు. అది కూడా లోపలికి వచ్చేస్తాయి, ఎందుకంటే అంత చాలా తక్కువ కదా.
ఎకస్టిక్స్ కూడా లేవు.
ఎందుకంటే 2 డబుల్ డోర్స్ వేసేవారు కానీ లీకేజ్ ఉండేది.
అవును అవును,
సో అందుకే ఒక ఐసోలేటెడ్ ప్లేస్లో ఉండేవి థియేటర్లు.
అంటే ఎక్కువ ఎక్కువ అక్కడ ఫ్యాక్టరీలు ఏమీ లేకుండా సైలెంట్గా ఉండే ప్లేస్లో డబ్బింగ్ థియేటర్లు ఉండేవి. అది పెద్ద పెద్ద స్టూడియోలు, 10 ఎకరాల్లో ఎక్కడో మధ్యలో డబ్బింగ్ థియేటర్లు కట్టేవారు.
అవును.
సో ఇవన్నీ ఎందుకంటే because of మీరు చెప్పినట్టు ఇంత ఎక్విప్మెంట్, ఇంత ఎకోస్టిక్స్ లేవు, తక్కువ ఉండేది, లూప్ సిస్టము, మొత్తం టేపింగ్.
ఏం లేవు కదా. టెక్నాలజీయే లేదు అసలు.
సో దానివల్ల ఏమంటే 10 మంది ఉంటే 2 మైకులు 10 మంది డబ్బింగ్ చెప్పాలి. అంటే ఒకరు చెప్తూ జరిగితే ఇంకోళ్ళు వచ్చి ఆ మైక్ సెంటర్ చేసుకుని చెప్పాలి, వెనకాల నుంచి ఉంటారు. వాళ్ళు అయిపోయింది, వాళ్ళు జరిగితే ఇంకోళ్ళు వచ్చి చెప్పాలి. ఈ టైప్ లో అంతా ఉండేది. అప్పుడు చాలా కష్టం డబ్బింగ్ ప్రక్రియలో కూడా, పై నుంచి కింద చెమట, ఎందుకంటే because of ఇది దాంతో తుడుచుకుంటూ చెప్పాలి. రెండే మైకులు ఉండేవి బాబు, ఎంతమంది ఆర్టిస్ట్ అంతమంది ఆర్టిస్ట్ ఆ 2 మైకులు చెప్పాలి. ఒకటే లూప్ లో చెప్పాలి, రెండో లూప్, రెండో ట్రాక్ సిస్టమే లేదు, లేదు సో అలాగ అక్కడి నుంచి ఆయన అవన్నీ చేసుకుంటూ, ఫ్రాంక్గా చెప్పాలంటే ఒక విధంగా మేము అందరం పిల్లలు 5 మంది, దానికి తోడు అమ్మ చెన్నైలో వచ్చిపోయే వాళ్ళు ఎక్కువ రిలేషన్స్, ఎందుకంటే ఆ రోజున హాస్పిటల్స్ కూడా తక్కువ.
ట్రాక్ సిస్టమ్ లేదు కదా, లేదు కదా. అవును.
ఏదైనా చెన్నై అని వచ్చేవారు. సో ఏదో రిలేషన్స్ రావడం, అటు నుంచో ఇటు నుంచో వచ్చి ఇక్కడ అక్కడ హాస్పిటల్ అనడం, లేకపోతే సైట్ సీయింగ్ అనడం రావడం, వాళ్ళు కూడా జాగ్రత్తగా చూసుకోవాలా, ఇలాంటివన్నీ ఎక్కువ ఉండేవి. దానివల్ల ఏమైపోయిందంటే ఈ compromise more for the family అన్నారు నాన్నగారు. ఎందుకంటే ఎందుకు వచ్చే నాలుగు డబ్బులు వదులుకోవడం, చిన్నదైనా చేసేద్దాం, ఇలాంటివన్నీ ఎక్కువ ఆయన బేసిక్గా పాపం ఒక అలవాట్లాగా అయిపోయింది ఆయనకి. దానివల్ల ఏంటంటే
అదొక లైఫ్ స్టైల్.
ఎందుకంటే రని వచ్చింది రాని గ్యాప్ దొరికితే డబ్బింగ్లు, లేదంటే సినిమాలు. ఇప్పుడులాగా ఇంత కమ్యూనికేషన్ కూడా వచ్చి ఉండేది కాదు. అప్పుడు ఆ రోజున నాన్న అల్లూరి సీతారామరాజు సినిమాకి వెళ్ళిపోయినప్పుడు అసలు మదర్కి నాన్నకి అసలు 25-30 డేస్ మధ్యలో వరదలు వచ్చేసి ట్రైన్ కట్టిపోయి రైల్వే ట్రాక్స్ అని, వాళ్ళు అక్కడే ఉండిపోయారు ఇంకో 15 డేస్ ఎక్స్ట్రా అడవుల్లో, మన చింతపల్లిలో అక్కడే ఉండిపోయారు 45 రోజులు నాన్న. 40-45 డేస్ ఏమైపోయారు కూడా తెలియదు.
అయ్యో
ఎంత వెళ్ళిపోయినా ఏం లేదు అక్కడ పంపించి టెలిగ్రామ్ పంపించినా రాదు. ఓన్లీ ఛాన్స్ టెలిగ్రామ్, ఇక్కడ సేఫ్గా ఉన్నాను జాగ్రత్త అది చెప్పడానికి, అది కూడా వచ్చేది కాదు because of cuts అయిపోవడం వల్ల, అన్ని వైర్లు అన్ని కట్ అయిపోవడం వల్ల. సో నో ఫోన్ అయితే డెఫినెట్గా you should go to some telegraph office and book trunk call and talk.
అవును, ఓన్లీ ట్రంక్ కాల్
అవే ఉండేది. సో దానివల్ల అది కూడా దూరం వెళ్ళాలంటే మేము 5 మంది పిల్లలు వేసుకున్నాం. అమ్మ ఏదైనా నంబర్ దొరికినా, హోటల్ నెంబర్ దొరికినా, పీపీ అని పిలుచుకున్నా షూటింగ్, ఇవన్నీ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఈ స్ట్రగుల్ అన్ని చూసి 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 వచ్చి, అందుకే ఇప్పుడు కూడా మనం ఏంటంటే చిన్న పెద్ద అవేం లేదు, మనకు నచ్చింది ఆ క్యారెక్టర్
వచ్చింది ప్రతిదీ చేయడమే,
వచ్చింది ప్రతిదీ ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తాను, ఎందుకంటే ఇవన్నీ చూసి లైఫ్ చూసినాను కాబట్టి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.